Hello friends, good afternoon. ఇవాళ కూడా busy, full busy, work work work. మళ్ళీ ఇప్పుడు తిన్నాక పోయి మళ్ళీ వర్క్. బిజీ ఉంది లైఫ్. అంటే వర్క్ అంటే అట్లా ఉంటుంది, చెప్పలేము. చేయాలి. ఇవాళ కూడా సెవెన్ థర్టీకి వచ్చిన వాళ్ళు నైట్ టెన్ థర్టీ అయిపోయింది. రేపు ఒక్కరోజు మళ్ళీ బ్రేక్, మళ్ళీ ఎల్లుండి రావాలి. ఇలా మాత్రం నిన్న అంత ఇష్టంత వరకు ఈ రోజు చేయలే, చుక్కలు కనిపించినాయి. ఓకే, లైఫ్ అనేది మనకు ఒకటి నేర్పిస్తుంది అన్నట్టు. ఒకటే ఒక పని కాడ స్ట్రక్ అవ్వకుండా ప్రతిదీ కూడా మనం ఏదైనా చేయగలాలి, చేయగలుగుతాం, చెయ్యాలి అనేది మైండ్ సెట్ అలవాటు చేసుకోవాలి. నేను ఒకటే చేస్తా, నేను కంప్యూటర్ వర్కే చేస్తా, అది రాదు. ఎప్పుడు ఎవరి లైఫ్ ఎలా ఉంటుంది ఎవరికి తెలియదు. సో చేంజ్ అవుతాయి ప్రతిదీ కూడా లైఫ్లో. నేను చెప్తున్నా కదా, గల్ఫ్ వచ్చిన వాళ్ళకు ఎంత మెంటాలిటీ ఎట్లా ఉన్నట్టు ఎట్లా అంటే, ఏం పని చేయనోడు కూడా ఒకసారి వీడికి వచ్చినాక పని స్టార్ట్ అయిన అనుకో, నచ్చినా నచ్చకపోయినా వాడు చచ్చినట్టు ఇక. సో చేసినప్పుడు అది అలవాటు అయినప్పుడు మనకి కొన్ని తెలుస్తాయి అన్నట్టు. లైఫ్ అంటే ఏంటిది, మరి ఒకప్పుడు ఎట్లున్నా నా లైఫ్ ఇప్పుడు ఎట్లుంది, నేను ఒకప్పుడు ఈ వర్క్ కూడా చేయలేదు, నాకు ఈ వర్క్ రాదు, బట్ నేను ఇందులో కింద మీద పడి ఈ వర్క్ చేస్తున్నా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. నా వల్ల అవుతుందా అయితే. ఈవెన్ మా ఇంటికాడ సో నేను చెయ్యను చి- చిన్న పనులు కూడా చేయలేను కూడా ఇక్కడ చేస్తున్నా. సో చే చేయాల్సి వస్తుంది, చేయాలి తప్పదు. దానికి ఏదో ప్రౌడ్గా ఫీల్ అవ్వడానికి కాదు, లేకపోతే ఏదో నేను ఇంత కష్టపడ్డా అని చెప్పుకోవడానికి కాదు. కొన్ని లైఫ్లో చేంజెస్ అనేవి చాలా జరుగుతాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కామన్ ఉంటాయి. ఇప్పుడు కష్టపడుతున్నా రేపు భవిష్యత్తులో బాగుంటుంది. సో ఆ మైండ్ సెట్ బతకాలి. కానీ కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయని వాటి గురించి ఆలోచిస్తే అది ఆలోచించకుండదు, ఏదో ఒకటి చేయాలి, కావాల్సిన నడుస్తూ పోవాలంటే నడవదు. కానీ అది కొంచెం కొంచెం మైండ్లో అది ఉంటుంది అన్నట్టు, ఇంకా మన కష్టాలు తీరుతలేవు కదా అని అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. బట్ చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన లైఫ్ కూడా తిరగకపోతుందా, టర్న్ తిరగకపోతుందా, మనం కూడా అందరిలెక్క హ్యాపీగా బతకగలుగుతాం కదా ఫ్యామిలీతో. మా ఫాదర్కి అమ్మకి ఇది కొనియాలి, ఓ బైక్ కొనియాలి, అమ్మకు బంగారం కొనియాలి, ఒక శారీ కొనియాలి. ఉంటాయి చాలా మంది, ఎంతమంది ఎంత ట్రై చేసుకుంటారు, వాడి ఛాన్స్ దొరకదు, వానికి ఈఎంఐకే అది శాలరీ అయిపోతుంది. సో అదొకటి, చాలా ఉంటాయి. సో చూద్దాం, ఏ- ఏదైనా కూడా మనం మంచిగా అనుకోని చేసుకుంటూ పోవాలి, అదే లైఫ్. సో ఇది బాగైంది కాదు, కొంచెం తక్కువ అయింది.